రైతు సంబరాలు నిర్వహించుకుంటారు. అందులో భాగంగా ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు అందరూ కూడా వారి సమక్షంలో ఈ యొక్క కార్యక్రమం కూడా జరుగుతున్నది. మొదటగా మొత్తం కూడా 14 జతలు వచ్చినాయి. 14 జతలు ఈ యొక్క డ్రా చీటి తీయడం జరుగుతుంది. మొదటగా బాబు పూడూరు, బాబు పూడూరు ఉన్నారు వాళ్ళ తాలూకు ఎవరైనా లేరా? కమిటీ వాళ్ళు ఎవరైనా తీయండి. బసన్న చేత ఒక చేత ఆ చీటి తీసుకొని మన కమిటీ వాళ్ళు జోలో పెట్టుకోండి. వాళ్ళకి వచ్చిన తర్వాత పెట్టిద్దాం. నెంబర్ చెప్పాలి మీరే, మొదటిసారిగా మీరే అవుతాడు.
క్లాప్స్.
గడికి చెప్పండి. ఎంత?
13వ నంబరు బాబు పోడూరు, 13వ నంబరు.
13. చాలా అదృష్టం. ఇంకా చీటి మన కమిటీ వాళ్ళు వద్దు పెట్టుకోండి, జోలో పెట్టుకో. మన్నాపురం మాల తిమ్మనవారి తాలూకు, మన్నాపురం మాల తిమ్మనవారు ఉన్నారా ఎవరైనా? వాళ్ళ తాలూకు, వాళ్ళ తాలూకు కూడా ఎవరు లేరు. వాళ్ళు ఉంటే వాళ్ళు తీసుకుంటారు అనమాట. ఎంత? 11.
అది రమేష్కే.
తర్వాత మన్నాపురం కొత్త కాపు యామిరెడ్డి ఉన్నారా? వాళ్ళ తాలూకు,
ఉన్నారు.
వాళ్ళ తాలూకు ఉన్నారు.
ఏ మంచికి ఇస్తారులే, సిట్టిస్తారులే, సిట్టిస్తారు.
తీసుకో తీసుకో తీసుకో. ఆయన చీటి తీసి చెప్పండి. యామిరెడ్డి వారిది ఎంత?
రెండు క్లాప్ కొట్టండి.
2.
రెండో స్థానంలో వచ్చిండు.
అన్న ఎద్దులన్నీ కూడా చాలా లాంగ్ ఉన్నాయి. జత తర్వాత జత అడ్వాన్స్ గా ఉండాలా. పెద్దలు కూడా రెడీగా ఉన్నారు. వస్తే మీరు కట్టడమే లేట్ అంతే. ఇంకా అది గువ్వల దిన్ని తిమ్మప్ప గారు, గువ్వల దిన్ని తిమ్మప్ప. జత జతకు కేవలం 5 నిమిషాలు మాత్రమే. ఒక్కటే. ఎన్ని ఉన్నాయి అక్కడ?
పెద్దలు తీస్తారు.
ఎన్ని?
10 10.
10. రైట్, 10. వెళ్ళిపోండి. చిన్న హనుమంత్ గారు కుచినేర్ల, పెద్దింటి చిన్న హనుమంత్ కుచినేర్ల.
తిరుమలతో ఉంది.
అని నిలబడి వాళ్ళు తీసిస్తారు గండి. రా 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 నువ్వురా. ఇంకా మన పెద్దలే ముట్టినారండి, కాదు మన పెద్దలే ముట్టినారు, అందరికి వాళ్ళకే సంబంధం.
పెద్దలు ఇచ్చినాక వాళ్ళకి ఇస్తే వాళ్ళ సిట్టు వాళ్ళకి
7 తీసుకోండి, మిర్చిడి తీసుకోండి. మామూలుగా ఎద్దుల వాళ్ళతో తీస్తున్నాం, ఇక్కడ మన పెద్దలు మీరు తీపిచ్చారు కాబట్టి ఇంకా అలా తప్పదు. ఇంకా కుచినేర్ల హెచ్ సురేష్ గారు.
వాళ్ళతో తిప్పండి అట్లే.
బా బాబు ఈడ బాది అమ్మ పెద్దలు ఎవరి నెంబర్ బాగా ఈడ లక్కీ నెంబర్లు అనుకోవాలి మనం. ఇంకా బాస్ అన్నది 13. ఇంకా 5. ఈడిగోనిపల్లి మొగిలి తిమ్మయ్య గారు అన్నా ఉన్నారా? వాళ్ళ తాలూకు ఎవరైనా? అదే మీరు ఉన్నారంటే ఒకసారి ఊ అనండి. 14. చిట్ట చివరి జత.
చివరి చేత పెద్ద మనిషి.
ఎలా మంచిది.
14 లాస్ట్.
గట్టు ఆంజనేయులు అభి, మీ తాలూకు ఎవరున్నారండి? ఉన్నారా? చీటి తీసుకోండి, నెంబర్ చెప్తారన్నా.
4
4. చీటి బాగా వెళ్తున్నా ఉన్నా తిమ్మప్పన్న. గంగానపల్లి దర్యప్ప గారు ఉన్నారా మీ తాలూకు? బాబు ఉన్నారులే. నెంబర్ చెప్పండి బాబు.
9.
9.
ఇచ్చాను చూడు, 9వ నెంబర్ ఇచ్చాను.
అదే వడ్డేవాట వడ్డేవాట రాజు.
నారాయణపేట ఈడ ఇది లేదు.
అదే వడ్డేవాట రాజే కదన్న. వడ్డేవాట రాజు అని రాను. జాతకం రాసినారు. నెంబర్ చెప్పాల. ఓ అన్నగారు, పెద్దలు అందరు రెడీగా ఉన్నారు మీకోసం. వీళ్ళందరూ ఉన్నారు మీ జత కోసం. వాళ్ళు వెళ్తారనమాట. అన్న వెళ్తారు. ఓకే, చీటీ ఆయనకే ఆయనకి ఆయనకి.
అన్న చిట్టి చిట్టి
వీళ్ళందరూ చీటీ చలన ఇచ్చినారు కదా, ఇచ్చినారు కదా, వీళ్ళంతా ఇచ్చినారు కదా నీకు చలన. Okay right. మలబద్ది మల్లాపురం గోవిందు అన్న, మీ తాలూకా ఎవరన్నా ఉన్నారా? మలబద్ది గోవిందు గారు. 6 ఆరేనా?
6.
వాళ్ళు ఎవరు లేరు చూడు, గుర్తు పెట్టుకో.
నువ్వు దాని మీద రాయి, మనం చూసుకుంటాం మళ్ళీ వచ్చినప్పుడు.
రాసిన సల్కాపురం మారేప్ప, సల్కాపురం మారేప్ప గారు ఉన్నారా మీ తాలూకు వారు?
అన్న తీయనా.
అది
ఇంకోటి ఏదో
వచ్చే వాళ్ళే.
ఫైర్ ఫైర్లా ఫైర్ ఫైర్ వాళ్ళు వైర్లా
ఎంత? 12. ఇంకో ఇంకా సల్కాపురం మారేప్ప 12.
అన్నతో తిప్పి
మాతోటి పసుపుల భీమయ్య అన్నా, పసుపుల భీమయ్య గారు ఉన్నారా? లేరు, వాళ్ళ తాలూకు మనుషులు కూడా. 3.
కాదనా, అది ఒక్కసారనా దాని గురించి మా ఎదురు వాళ్ళకి
అదే
చెప్పు, పేరు చెప్పు.
బండ కట్టినట్టు లేరు కదా బండ్లకి.
అదే అదే ఇంకోటి పేతూరు ఇదేమి జత వచ్చిందే?
3 నెంబర్ ఎవరు?
అవు అవు.
3 నెంబర్ ఇది.
ఒక్క నిమిషము. మరి జత వస్తుందా ఇంతకిది?
వచ్చిందన్న, వచ్చిందన్న.
నాకు ఫోన్ చేసే చెప్పారు, లేరు.
8 ఎవరిది అది?
8. తాండ్రపాడు అన్నా ఉన్నావు అన్న, వస్తుందా?
ఈడ ఉండరా లేదా రైతు? పట్టు
నువ్వేమను, అబ్బాయి ఫోన్ చేసి ఆడున్నాడు ఇంటికాడ ఉంటేనో నాను వచ్చిందో లేదు నాకు తెలియదు, నువ్వు చెప్పేవారు తెలియదు. ఇక్కడ మనము సేద్య భాగంలో ఇవన్నీ పందాలు ఆడేది
అంతేనా? నువ్వు గట్టిగా టార్చర్ చేయి రైతులు మాత్రం.
కాదు. ఇక్కడ బండ పోటీలు ఏవచ్చుంటే నీగా బాధ్యత. నేనైతే చూడలేదు ఇవి 4 జతలు ఎద్దులు కూడా.
బండ పోటీలకు కూడా నేను చెప్తున్నా, ఇప్పుడు రైతులు ఉన్నారు కదా, వాళ్ళే మాట్లాడుకోవాలి.
చెప్పు.
మేమేమంటే బండ ఎక్కినట్టు.